బుద్ధి వస్తే ప్రకాశించే నక్షత్రాల వలె ఉంటాం. అబ్రాహాముకు చూపించాడు, నక్షత్రాలు లెక్క పెట్టగలవా? లెక్క పెట్టలేకపోయాడు. నీ సంతానం అలా ఉంటుంది. నూట నలభై ఏడవ కీర్తన నాలుగులో నక్షత్రాల సంఖ్యను నియమించిన దేవుడు. ఈనాడు ప్రజలందరూ లోకమంతా ఎప్పుడు పుట్టాడురా, ఏ నక్షత్రం, ఒరే నక్షత్రాన్ని బట్టి పేరు పెట్టరోయ్, ఒరే మీ ఆవిడ నమ్మింది, ఒరే ఎటు వచ్చిన పేర్లు వాళ్ళ పేర్లు అట్టకండి, ఎవరి పేర్లు, అమ్మగారేంటి అయ్యగారేంటి, మొఖం నక్షత్రాన్ని బట్టి, నాకు నక్షత్రాన్ని బట్టి పెట్టాడు. సంవత్సరంన్నరలో చచ్చిపోతుంది. సువార్తికురాలు, లూథరన్ చర్చి సువార్తికురాలు బీరా కాంతమ్మని, ఆవిడ సువార్త మా అమ్మగారు వద్దందు కానీ పదే పదే రావటం, నా చావు బతుకుల్లో కాంతమ్మ బాగుండి బిడ్డ బతుకుద్దట, ఈ బిడ్డ పుట్టిన నేల మంచిది కాదు అని మా అమ్మ అంది. వాళ్ళ నాన్న చనిపోయాడు రెండేళ్ళలో కనుక, ఆ మూడేళ్ళలో కనుక ఈ పిల్ల పుట్టేకే మాకు వచ్చింది. తర్వాత వాళ్ళ నాన్న చనిపోయాడట. ఆరు నెలలకు మన పెట్టుకుని హార్ట్ ఆగిపోయి ఇద్దరు చచ్చిపోయారు. ఇది చచ్చిపోతే నేను కూడా చావచ్చు. నెడదోలు మడుగులు ఉరికి, అదో అలాంటివి ఉంటాయి. గతంలో అలాగే ఉరికేవారు, చెరువుల్లో దిగేవారు. చిన్న వయసు మా అమ్మగారు, పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిదో ఉంటాయి. కానీ చావు కోరి నేను పుట్టింది మంచిది కాదని అన్న ఆ సువార్తికురాలు విడవలేదట. ఒక్క బిడ్డే చాలమ్మ, ఈ బిడ్డ సంతానం ఆకాశ నక్షత్రాల వలె దేవుడు విస్తరింపజేస్తాడు. ఒంటరి అయిన వాడు పదివేల మంది అవుతాడట. అబ్రాహాముకి ఇస్సాకుని వక్రితం చెప్పి చూపించి, నక్షత్రాలను చూపించి అలా ఉంటారు సంతానం. ఈ బిడ్డ కొరకు నువ్వు వేస్తున్నాము, నువ్వు బ్రతకటమే కాదు, మీ తల్లి బ్రతకటమే కాదు, ఇంతవరకు ముందున్న దేవుళ్ళు కాదు, ఈయన నిజమైన దేవుడు, జీవంగల దేవుడు, పిలిస్తే పలుకుతాడు. ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుడు, చూసే దేవుడు, నడిపించే దేవుడు, సహాయం చేసే దేవుడు అని అన్నీ చెప్పిందట. ఎన్ని దేవుళ్ళు అయిపోయారు, ఇంక ఈ దేవుడు ఉన్నాడంటే వద్దంది. కానీ నా చావు బతుకుల్లో కాంతముత్తే బాగుండని ఎదురు చూసిందంటే ఆ దేవుడు తీసుకొస్తే బాగు తీసుకొచ్చాడు. ఎందుకంటే కూర్చుంటా కూడా ఒక చంచి కూడా వేయలేదంట మా అమ్మ, మా అమ్మమ్మ ఇనే ఓపిక లేక. అప్పుడు శోకాలు ఎట్టేవారు ఎవరైనా చచ్చిపోతే నా దేవుడు అని, వీళ్ళ దేవుడు చచ్చిపోయాడు అంటే అనుకునే వాళ్ళం మేము. ఆ దారిని వెళ్ళే వాళ్ళం కాదు. అమ్మో అక్కడ ఏడుతున్నారు, అసలు వెళ్ళకూడదు, ఎంతో భయం.
ఎందుకు చెబుతున్నానంటే దేవుడు లేని జీవితం దుఃఖమే కదా. దేవుడు నీతో ఉంటే మహా సంతోషం. నాతో ఉన్నాడు కనుక నలుగురు కూతుళ్ళ తర్వాత కొడుకులు లేరని ఎవరో అడిగితే, కొడుకుల్ని అడిగితే నలుగురు కొడుకుల్ని ఇచ్చాడు. చూడండి, కోని కొంటే దొరుకుద్ది, గొర్రెని కొంటే దొరుకుద్ది, కొడుకులను కొంటే దొరుకుతారు. కానీ ఒకవేళ విలువ ఎక్కువ పెట్టి కొంటే మన గుణాలు రావు. ఎండిన చెట్టు పచ్చదగా చేసేవాడు, నీతిమంతులు వేరు చిగుర్తిదట. ఆనాడు మా అమ్మగారు నీతిమంతుడైన యేసును అంగీకరించి మేము లూథరన్ చర్చికి వెళ్ళేవాళ్ళం. నిజంగా ఆదివారం వెళ్ళి గులాబీ పువ్వులు కోసుకుంటానికి, ఇంకా అక్కడ ఉన్న నేలగోరించి పువ్వులని కళ్ళకు నచ్చినాయి అని కోసుకుంటానికి వెళ్తే వాళ్ళు ఏమనేవారు కాదు నన్ను. ఇప్పుడు వాళ్ళు అయితే ఊరుకోరు. ఇంటి పెంకులే ఇప్పెత్తే ఏమనలేదు, యేసు కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళు అలాగే ఊరుకున్నారు. దేవుని స్తోత్ర. నిజంగా మేము ఊరికే ఇలా రోడ్లమ్మట తిరగట్లా, ఓళ్ళమ్మట తిరగట్లా. నేను చాలా బాధపడుతున్నా. ప్రపంచం ఎంతో ఉంది. దేవుడు నాకు హెలికాప్టర్ ఇస్తా అన్నాడు, లోనా ఇస్తానన్నాడు, పదమూడో తారీఖు అని డేట్ పెట్టాడు. మా ఆయనగారితో చెప్పాను, నేను సైకిల్ ఎక్కటం కానీ బళ్ళు ఎక్కటం చేత కాదు, గృహిణిగా ఇంట్లో ఉన్నాను. నలుగురు పిల్లల తర్వాత కోరి కుమారుని మంటి పెద్దోడిని ఇచ్చాడు, ఐదుగురు. నేను బయటికి వెళ్ళేదాన్ని కాదు, చేత కాదు. ఒక బస్సు ఎక్కితే డోకులై చావు బతుకులు అయ్యేదాన్ని. సోడాతో ముఖం కడుక్కోమంటే బోల్డు మంది తాగారు. ఆ సోడాతోటి వాళ్ళు ఎంగిలిన ముఖం మీద వస్తు అంతా ఒక్కగానొక్కదాన్నేమో అన్నదమ్ములుండి అక్క చెల్లెళ్ళుండి అందరూ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళింటికి వెళ్ళి తింటా తాగుతూ ఉంటే ఏమవుతున్నో కానీ ఇంట్లోనే ఉండి నా ఎంతటో లేరని గర్వంగా మా ఇంట్లోనే తిని మా ఇంట్లోనే ఉండి, అది గర్వం. ఏది ఏమైనా నేను దొరికాను దేవుడికి. నేనెన్నడూ ఎరగని దేవుడు నేనున్నానని నీకే తెలుసు అని పాడుకున్నాను. నేను పడాల్లో ఉన్నానని ఆయనకి తెలుసు, వెతికాడు. ఆయన ఆకాశము నుండి నరులను పరిశీలిస్తాడట.
నిర్ణయించి మరీ పిలుస్తాడట, అమ్మాజీ అని పిలిచాడు. నిన్ను ప్రేమించి నీ ఇంట ఉండాలని వచ్చానన్నాడు. అప్పుడు మమ్మగారు దేవుణ్ణి నమ్మితే నేను వివాహం అయిన తర్వాత పూజల్లోకి దిగి నీ దేవుడు, నా దేవుళ్ళు చాలామంది ఉన్నారు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అన్నాను మా అమ్మగారు. ఆవిడ వద్దంటే అలిగేదాన్ని, అంటే అన్నం తినకండి. మళ్ళా ఎండెక్క తింటే వాంతులు అయిపోయాయి. నా జోలికి వచ్చేవాడు కాదు, గారం అల్లాడు. కానీ దేవుడు పట్టుకున్నాడు. అందుకే ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఏమి నిన్ను వర్ణించగలను? వింతగా పట్టుకో. మా ఆయన గారికి చాలా కోపం, కర్రని చూడ్డు, కత్తి అని చూడ్డు, పరిగెత్తుకుని వచ్చేస్తా. కత్తి చేతిలో కొడవలి చేతిలో ఉంటే మా దడెంత అంత కాదు, మా పిల్లలు అయిపోతారో. మేము నిజంగా ఎవరిని చంపలేదు, కానీ సాయి శక్తిలో శత్రువు కొట్టినట్టే కొట్టేవాడు ఆయన. గుద్దినా కొట్టిన గజ గజ వణికేవాడు. అలాంటి భర్త ఎలా పట్టుకుంటావో వింతగా పట్టుకో. ఎలా పట్టుకోవాలంటే వింతగానే పట్టుకున్నాను. ఎనభై నాలుగులో మా అమ్మగారు చనిపోయింది. కానీ నేను కూడా తెగులతో మంచం అంటే చెంచాలతో పాలు వస్తున్నాడు. ఆయనే లేపి కూర్చోబెడుతున్నాడు, రెక్కట్టుకు బయటకు తీసుకెళ్తున్నారు. లేకపోతే మా రెండో పాప ఇంకా బ్రతుకుతాక రోజులు లేవు. కాళ్ళు కూడా నీరు పట్టింది, ముఖానికి నీరు పట్టింది. ముఖానికి నీరు పట్టిందంటే గుండెకు పట్టినట్టే, ఇక బ్రతుకుతాక లేదు. రాత్రి ఒక్క రాత్రి పది ప్రా పది సార్లు తిప్పాలి. ఇటు పడుకుంటే ఇటు బీసుపోయేదాన్ని, ఇలా ఎల్లకత్తలో పడుకోబెట్టాలి. సైగ చేయటమే, మామయ్య అను చిన్న మాట పిలిచి దని అంటాం. నా చుట్టూ పిల్లలు పడుకున్న వారు లెగుతాయి. చిన్న మాట, వేడి పాలు కాసుకుని చల్లారి నీళ్ళు చూసుకుని చెంచాలతో పోసాం. ఈ సంగతి ఎవరికైనా తెలిస్తే తల్లి చచ్చిపోయిన ఆరు నెలల్లో కూతురు చచ్చిపోయింది అంటారని అవమానం. ఇంటిలో మద్యం. క్యాన్సర్ హాస్పిటల్లో మా అమ్మగారితో ఉన్నాను నేను ఎనభై నాలుగులో. వద్దన్నారు, మీరు బాలింతరాలు ఇక్కడ ఉండకూడదు, పెద్దోళ్ళు ముసలోళ్ళు ఉండాలని హెడ్ నర్సులు వాళ్ళు బతిమాలు చెప్పారు. మా జార్జి చిన్నోడు నెల లేదు రెండు నెలలు లేదు అక్కడ ఉన్నాను. ఈయన్ని కూడా తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాను. మేమందరం చచ్చిపోయినా పర్లేదండి, మా అమ్మ బతకపోతే. సముద్రంలో ఉరకటాకి వెళ్ళాను, కేజీహెచ్ హాస్పిటల్.
కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి సముద్రానికి ఎంత బీచ్ అన్నమాట. కెరటం వస్తుంది కానీ ఇసుకే మళ్ళీ కనపడుతుంది, వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. అలా చవరా కొండ మీద నుంచి ఇంకో రోజు వచ్చి ఉరుకుదాం అనుకో, మా అమ్మ ఉండదు కదా, ఇంకెందుకు నేను, మా ఆయన గారికి చాలా కోపం అని అక్కడ అందిన సువార్త. దేవుడు ఆరుగురు పిల్లలు నాకు, ఆరుగురు పిల్లల మీద లేదు, తల్లి మీద ఉన్న ప్రేమ. ఎప్పుడు ఎవరు కూడా ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు, ఆ ప్రేమ దేవుని మీద పెట్టుకోండి. నీ బిడ్డలు బిడ్డలు కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీవు దేవునిలో సారాన్ని పొందుకుంటే నీ పిల్లల పిల్లలు నువ్వు చూస్తావు. నీ మీద శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. నువ్వు కోరగానే నీ మనవి ఆయన ఆలకిస్తాడు. నువ్వు అడగకుండానే నీకు అక్కరగా ఉన్న ఏయో ఆయన నీకు ఇస్తాడు కూడా. అద్భుతం, అద్భుతం. నిజంగా దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ఎక్కడో మనం తప్పుకుంటాక చూస్తే ఆయన తప్పనివ్వడు. ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఏమి నిన్ను వర్ణింతాను? యోబుతో మాట్లాడావు, నిర్దోషిగా కనబడ్డావు, బుద్ధిహీనున్నన్నాడు. అన్ని దెబ్బలు దీని, గోడ దెబ్బ, చె చెంప దెబ్బ దీని, ఒళ్ళంతా కురుపులు పురుగులు పడ్డాయి, అన్ని బాధలు పడి కూడా ఏమన్నాడు ఏమన్నాడు? బుద్ధిహీనున్నన్నాడు ఆఖరు దేవుని దగ్గర. ఎందుకంటే ఆయన అడిగాడు, ప్రశ్న వేశాడు, నువ్వు నీతిమంతుడు అని నా మీద నేరం మోపుతావా అన్నాడు. ఆ పాయింట్లో వెంటనే బుద్ధిహీనుడు అన్నాడు యోబు. అప్పుడు హెచ్చించాడు, దుమ్ము వంటి వాడిని, ధూళి వంటి వాడిని, వినికిడి వలన నీ గురించిన వార్త విన్నాను. ఉన్నాడు దేవుడంటే విన్నాను, శ్రమతే వచ్చింది కానీ నిన్ను కన్నులారా చూస్తున్నాను అన్నాడు. కనబడిపోయాడు సుడిగాల్లో, యెహోవా ప్రత్యక్షమయ్యాడు, నువ్వేం చేయగలవు అన్నాడు. నిజంగా యోబు శిరస్సు వంచాడు. అబ్రహాం పాతికేళ్ళ తర్వాత నేల మట్టు కొంగాడు, నీ కటాక్షం నా మీద ఉన్న యెడల నన్ను దాటిపోవద్దని. నిజంగా యోబు కూడా అలా అన్నాడు. దానియేలు కూడా సహోదరులు పిలిచి మన దేవుని కటా పరలోకమందున్న మన దేవుని కటాక్షం పొందుదాం అన్నాడు. రాజు కలగని మర్చిపోయాడట. కలభావం చెప్పేవాళ్ళు ఆ దేశంలో లేరు, జ్ఞానులు, మంత్రజ్ఞులు.